మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలోని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉమ్మడి మెదక్ జిల్లా ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ రంగారావు, ఈవో రవికుమార్, ఆలయ కమిటీ చైర్మన్ ఫౌండర్ సరాఫ్ పాండురంగాచారి ఆధ్వర్యంలో నేడు మహంకాళి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహంకాళి ఆలయ నూతన కమిటీ కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కమిటీ సభ్యులకు రామాయంపేట పట్టణ మహంకాళి దేవాలయ బాధ్యతలను వారు అప్పగించారు. ఈ ప్రమాణ స్వీకారానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దేవాదాయ ఇన్స్పెక్టర్ గారు, గౌరవనీయులైన మరియు కమిషనర్ గారు, దేవాలయ కమిటీ రెవెన్యూ కమిటీ అని చెప్పి ఈ దేవాలయం 12 మంది సభ్యులతో వేయడం జరిగింది. దాంట్లో భాగంగా 13వ సభ్యుడిగా ఎస్సీ చైర్మన్ ఉంటాడు, 14వ సభ్యుడిగా దేవాలయ అర్చకుడు ఉంటాడు. దేవాలయంకు కేవలము సంవత్సరానికి 35 లక్షలు 40 లక్షల ఆదాయం ఉంది, 30 లక్షలు 30 లక్షలు. దీంట్లో 45% ప్రభుత్వానికే కడుతుంది. ఎట్లా కడతామంటే ఈఏఎఫ్ అని చెప్పి ఆ ఆఫీసులో పనిచేసే జీతాలు కూడా దేవాలయం నుంచి పోతుంది. 5% దేవాలయము అభివృద్ధి కొరకు తీసుకుంటారు, 3% అర్చక వెల్ఫేర్ అని తీసుకుంటారు, 1.5% ఆడిట్ ఉంటుంది. తర్వాత 20%, 20% కొత్తగా జీతాలు పెంచింది కాబట్టి ఆ జీతాలు మొత్తం 45% ఇంచుమించు దేవాలయానికి పోతుంది. 10,000 కిరాయి ఉంటే 4,000 ఎండోమెంట్ పోతుంది. మిగతా 5,000 అర్చకులకు జీతం ఇయ్యరు, దేవాలయానికి ఇస్తుంది.